కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ పురస్కారాల్లో తెలుగు రాష్ట్రాల నుంచి పలువురికి అవార్డులు లభించాయి. అందులో కళా విభాగానికి గాను కూచిపూడికి దీపికా రెడ్డి చేసిన సేవలకు గాను పద్మశ్రీ అవార్డు లభించింది. కళా విభాగంలో కూచిపూడి నృత్యకారిణి దీపికా రెడ్డికి భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును బహూకరించింది. సుమారు యాభై ఐదేళ్ల కూచిపూడి ప్రయాణంలో దీపికా రెడ్డికి పద్మ పురస్కారం లభించింది. ఐదేళ్ల వయసు నుంచే క్లాసికల్ డాన్స్ నేర్చుకుంటున్న దీపికా రెడ్డి మొదట తన తల్లి ద్వారా భరతనాట్యం నేర్చుకుని కూచిపూడిలో ప్రావీణ్యం పొందారు. ఇప్పటి వరకు దేశ విదేశాల్లో వేల ప్రదర్శనలు ఇవ్వటంతో పాటు తన శిష్యర్గంలో వేల మంది విద్యార్థులను తయారు చేశారు. దీపికారెడ్డి పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ పదిహేనున హైదరాబాద్లో జన్మించారు. ఆమె బాల్యంలోనే ఆరేళ్ల వయసులో కూచిపూడి నృత్యం నేర్చుకోవడం ప్రారంభించారు. వివాహం తర్వాత భర్త ప్రోత్సాహంతో వెంపటి చినసత్యం గారి వద్ద ప్రత్యేక శిక్షణ పొందారు. ఈమె గురువు వెంపటి చినసత్యం గారు కూడా కూచిపూడి విభాగంలో పద్మభూషణ్ అందుకున్నారు. ఇప్పుడు పద్మశ్రీ అందుకున్న దీపికారెడ్డి గురువుకు తగ్గ శిష్యురాలుగా ఆనందంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు.
నాకు కూచిపూడి నాట్యం ఒక కళ మాత్రమే కాదు, it is నేను నా ఆరాధించే నా దైవానికి నేను చేసే పూజ లాంటిది, నా ఆరాధన అని నేను చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఐదున్నర దశాబ్దాల పాటు నేను కూచిపూడి చేస్తున్నాను, నాట్యంలో ఈ రంగంలో ఉన్నాను కాబట్టి నా లైఫ్ కూచిపూడి లేకుండా లేదు అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
దీపికారెడ్డి దీపాంజలి సంస్థ ద్వారా శిష్యులకు శిక్షణ ఇస్తూ కుటుంబ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. దీపికారెడ్డి తల్లి కూడా భరతనాట్యంలో పలు ప్రదర్శనలు ఇచ్చారు. హైదరాబాద్లో పంతొమ్మిది వందల అరవైలో రవీంద్ర భారతి ప్రారంభించినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి పలువురు ప్రముఖుల సమక్షంలో మొట్టమొదటి ప్రదర్శన దీపికారెడ్డి తల్లిగారే ఇవ్వటం విశేషం. తర్వాతి రోజుల్లో బాల్యంలోనే తల్లి మార్గంలో నడుస్తూ దీపికారెడ్డి కూచిపూడి నేర్చుకోవాలని నిర్ణయించుకున్నారు. అంతేకాదు, గత ఐదున్నర దశాబ్దాలుగా కూచిపూడి నాట్యమే ఊపిరిగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పుడు దీపికారెడ్డి కుమార్తె కూడా అమ్మమ్మ అమ్మ బాటలో కూచిపూడిని సీరియస్ కెరీర్గా పరిశీలిస్తున్నారు. దీంతో దీపికారెడ్డి కుటుంబంలో మూడు తరాల సాంప్రదాయ నృత్య సేవల్లో తరించిన ఘనతను సాధించినట్టయింది. సంప్రదాయ నృత్యం ద్వారా మనిషి కేవలం ఒక్క కళను ప్రదర్శించడం మాత్రమే కాకుండా మనిషి మానసిక శారీరక పరివర్తనకి ఇది ఎంతో దోహదపడుతుందని దీపికారెడ్డి చెబుతున్నారు.
అంటే మా నాన్నకు కూడా చాలా ఇంట్రెస్ట్ మన కళలంటే. విఆర్ రెడ్డి గారు, he was మన Advocate General of Composite Andhra Pradesh and Additional Solicitor General of India, Chairman Bar Council of India. కానీ ఆయనకి కళలు ఎంత ఇష్టం అంటే నన్ను నాకు సంగీతం, డాన్స్ రెండు నేర్పించడం జరిగింది. అండ్ మా బ్రదర్కి మృదంగం నేర్పించారు, మా బ్రదర్ సిద్ధార్థ్కి. సో అట్లా అందరికీ క మన ఇంపార్టెన్స్ ఆఫ్ మన ఆర్ట్స్ ఉంది మా ఇంట్లో.
అలాగే మా హస్బెండ్కి కూడా ఇష్టం. అందుకొరకే మా ఇద్దరు పిల్లలకి సంగీతం నేర్పించాం. అండ్ మా పాప ఆఫ్ కోర్స్ ఇప్పుడు డాన్స్ సీరియస్గా తీసుకొని ప్రోగ్రామ్స్ చాలా ఇస్తుంది.
దీపికారెడ్డి ప్రయాణం కూడా రవీంద్ర భారతి నుంచే ప్రారంభమైంది. తన తొలి కూచిపూడి నృత్య ప్రదర్శనను ఆమె పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రవీంద్ర భారతిలో నాటి ముఖ్యమంత్రి సమక్షంలో చేశారు. నాటి అరంగేట్రం కార్యక్రమంలో దీపికా ప్రతిభను చూసిన పలువురు ఈమె గొప్ప నాట్య కళాకారిణి అవుతుందని జోస్యం చెప్పారు. వివాహం తర్వాత కూడా నాట్యకారిణిగా ప్రదర్శనలిస్తూనే రెండు వేలలో దీపాంజలి స్థాపించి కూచిపూడి నృత్యాన్ని సంరక్షించడానికి, తదుపరి తరాలకు మన తెలుగు నాట్యాన్ని అందించడానికి ఆమె నడుం బిగించారు. ఖజురాహో, కోనార్క్, హంపి వంటి ఉత్సవాల్లో ప్రదర్శనలు ఇవ్వటమే కాక మాస్కో, ఫ్రాన్స్, అమెరికా, బ్యాంకాక్లో సాంస్కృతిక రాయబారిగా కూచిపూడి వైభవాన్ని చాటి చెప్పారు. రీతు సంహార, షణ్మతం, ద్రౌపది వంటి నృత్య రూపాలను రూపొందించటమే కాక తన శిష్యుల చేత సాధన చేయించారు.
నా రంగప్రవేశం నైన్టీన్ సెవెంటీ సిక్స్లో జరిగింది. కానీ నేను నిజంగా చాలా హార్డ్ వర్క్ చేసి నేర్చుకుంది వెంపటి చిన్నసత్యం గారు మాస్టర్ గారి దగ్గర, పద్మభూషణ్. ఆయన లెజెండరీ గురు. ఆయన దగ్గర నేర్చుకోవటం నా పూర్వజన్మ సుకృతం అని నేను ఎప్పుడు భావిస్తాను. అద్భుతమైన గురు. అండ్ ఈ అవార్డు నేను నాకు అని ఎప్పుడు అనుకోను, ఎందుకంటే కూచిపూడి డాన్స్ స్టైల్కి అండ్ ఆ మహానుభావులు, ఆ గురువులందరూ వాళ్ళు పెట్టిన భిక్షతోనే నేను ఈరోజు చేయగలుగుతున్నానని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈరోజు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. వాళ్ళందరూ వాళ్ళు పెట్టింది మేము ఇన్స్పైర్ అయ్యి మేము మా ఓన్ క్రియేటివిటీతో చేస్తున్నాం.
తన సుదీర్ఘ నాట్య ప్రస్థానంలో ఎన్నో అవార్డులు, రివార్డులను దీపిక అందుకున్నారు. రెండు వేల పదిహేడులో కూచిపూడి నాట్య విభాగంలో ఆమె సంగీత నాటక అకాడమీ అవార్డును అందుకున్నారు. తెలంగాణ సంగీత నాటక అకాడమీ చైర్పర్సన్గా రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు సేవలందించారు. సంగీత నాటక అకాడమీ ఢిల్లీ గవర్నింగ్ కౌన్సిల్ సభ్యురాలుగాను పనిచేశారు. ఖజురహో డాన్స్ ఫెస్టివల్ ఎంపిక కమిటీతో పాటు Nandi award committee, film censor board సభ్యురాలుగాను కొనసాగారు. ఆమె శిష్యులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రదర్శనలు చేస్తున్నారు. ఈ అవార్డుతో తన బాధ్యత మరింత పెరిగిందని, భవిష్యత్తులో సమాజానికి ఉపయోగపడే, మేలు చేసే సందేశాన్నిచ్చే పలు అంశాలపై కూచిపూడి నృత్య రూపకాలను రూపొందించి ప్రదర్శనలు ఇస్తానని తెలిపారు. దీపికారెడ్డి తాతగారు నూకల రామచంద్రారెడ్డి గారు ప్రముఖ స్వతంత్ర సమరయోధులుగా గుర్తింపు పొందారు. స్వతంత్ర పోరాటానికి ముందు జరిగిన వందే మాతరం ఉద్యమంలో తెలంగాణ తొలితరం ఉద్యమకారుడిగాను ఆయన గుర్తింపు పొందారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సభ్యుడిగానే కాక సుదీర్ఘ కాలం పాటు మంత్రిగా సేవలందించారు. వినోబా భావే భూధాన్య ఉద్యమంలో చురుగ్గా పాల్గొని పేదలకు భూమి పట్టాలు వచ్చేలా చేయటమే కాక ఎన్టీఆర్ హయాంలో సినీ పరిశ్రమ హైదరాబాద్కు రావటానికి కూడా తన వంతు కృషి చేశారు. పద్మశ్రీ పురస్కారం వచ్చిన వేళ దీపికారెడ్డి తన తాతగారి సేవలను, ఆయన ఇచ్చిన ప్రోత్సాహాన్ని గుర్తు చేసుకున్నారు. తాతగారికి క్లాసికల్ డాన్స్ అంటే చాలా ఇష్టమని, తాను డాన్సర్ కావటం వెనుక ఆయన చొరవ కూడా ఉందని గుర్తు చేసుకున్నారు. తాను మొదటిసారి డాన్స్ క్లాసులో జాయిన్ అయినప్పుడు పొలిటీషియన్గా బిజీగా ఉన్న తన తాతగారు తనతో వచ్చిన విషయాన్ని దీపికారెడ్డి గుర్తు చేసుకున్నారు.
నేను పుట్టింది పెరిగింది అంతా హైదరాబాద్ అండి. నా లైఫే హైదరాబాద్, ఇంకా వేరే ప్లేసే నాకు తెలీదు. అండ్ కానీ మా తాతగారు నూకల రామచంద్రారెడ్డి గారు ఫోర్ టైమ్స్ మినిస్టర్గా చేసి ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడే చాలా యంగ్గా చనిపోయారు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్కే. వారు వందే మాతరం మూవ్మెంట్లో కూడా వాళ్ళు he was a part of that also. And ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి బహిష్కరిస్తే ఇంకా జబల్పూర్లో చదువుకొని అలా చాలా చాలా చేశారు. తెలంగాణ మూవ్మెంట్లో కూడా he was very very active and opposition లీడర్గా కూడా చేశారు, ఎన్నో చేశారు. అండ్ వారికి కూడా డాన్స్ అంటే చాలా ఇష్టం. వారు కూడా నేను జాయిన్ అయిన రోజు డాన్స్ క్లాస్కి వచ్చారు నా చిన్నతనంలో. మా తాతగారు కూడా రావటం జరిగింది, మా అమ్మమ్మ.